ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త లక్కీ ఛాన్స్ ఇచ్చిన CM Revanth Reddy, Congress first list M P అభ్యర్థుల పేర్లు విడుదల అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఒకరు రెండు పేర్లు మాత్రం చేంజ్ కావచ్చు, మిగతా అన్ని పేర్లు ఇవే ఉండవచ్చు అంటూ వార్త అయితే లీక్ అయిందండి. వాటికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరిగింది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. లోక్సభ ఎన్నికలపై తెలంగాణ కాంగ్రెస్ దూకుడు పెంచింది. రానున్న ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తుంది. ఈ క్రమంలోనే అభ్యర్థులను ఎంపికపై ఫోకస్ పెట్టింది. ఇలా ఉండగా పార్లమెంట్లోని ఎన్నికలకు సంబంధించి పోటీ చేయబోయే అభ్యర్థుల పేర్లు ఇవే అంటూ సోషల్ మీడియా జాబితాలో వైరల్గా మారింది. ఈ జాబితాలో అసెంబ్లీ ఎన్నికల్లో సీటు త్యాగం చేసిన వారు, ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన వాళ్ళు ఉన్నారు. రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ స్థానాలకు గాను పద్నాలుగు చోట్ల గెలవాలని టార్గెట్ పెట్టుకున్న కాంగ్రెస్ టికెట్లపై కసరత్తు పూర్తి చేసింది. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు వెళ్లి వచ్చిన తర్వాత అధిష్టానం నుంచి పూర్తి స్వేచ్ఛ తీసుకొని అభ్యర్థులను ప్రకటిస్తున్నారు. ఇక వీరిలో మరి ఎంతమంది ఫైనల్ చేస్తారో చూడాలి. ఇక అభ్యర్థుల పేర్లు ఇవి: చేవెళ్ల అనగా పట్నం సునీతారెడ్డి, వికారాబాద్ జెడ్పీ పర్సన్, సికింద్రాబాద్ నుంచి బొంతు రామ్మోహన్ రెడ్డి మాజీ మేయర్, మెదక్ నుంచి మైనంపల్లి హనుమంతరావు మాజీ ఎమ్మెల్యే, జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్ మాజీ ఎంపీ, నిజామాబాద్ నుంచి జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ, ఆదిలాబాద్ నుంచి రేఖా నాయక్ మాజీ ఎమ్మెల్యే, మహబూబాబాద్ నుంచి బలరాం నాయక్ కేంద్ర మంత్రిత్వ మంత్రిగా ఉన్నారు. ఇక వరంగల్ నుంచి అద్దంకి దయాకర్ రావు, పెద్దపల్లి నుంచి వెంకటేష్ నేత సిట్టింగ్ ఎంపీ, మల్కాజ్గిరి నుంచి కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి అల్లు అర్జున్ మామ, ఖమ్మం పొంగులేటి ప్రసాద్ రెడ్డి లేదా కుసుమ కుమార్, హైదరాబాద్ సమీర్ ఉల్లా మైనార్టీ నేత, నాగర్ కర్నూలు సంపత్ కుమార్ మాజీ ఎమ్మెల్యే లేదా మల్లు రవి కాంగ్రెస్ సీనియర్ నేత, నల్గొండ రేసులో జానారెడ్డి మాజీ మంత్రి లేదా పటేలు రమేష్ రెడ్డి, భువనగిరి రేసులో కోమటిరెడ్డి సూర్య పవన్ రెడ్డి, డాక్టర్ చామల్ల కిరణ్ కుమార్ రెడ్డి, కరీంనగర్ రేసులో ప్రవీణ్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే రాజేందర్, మహబూబ్నగర్ నుంచి చల్లా వంశీధర్ రెడ్డి లోక్సభ అభ్యర్థి.